విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి కూటమి అభ్యర్థి ఎంపిక కోసం సందిగ్ధత కొనసాగుతోంది. విశాఖ జిల్లా నేతల సమావేశంలో నాయకుల అభిప్రాయాలు తీసుకున్నారు చంద్రబాబు. క్షేత్రస్థాయిలో అధ్యయనానికి ఆరుగురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీ సభ్యులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు pallasrinivasarao, హోంమంత్రి anita, gantasrinivasarao, bandarusatyanarayana, జనసేన నుంచి panchkarlaramesh, బీజేపీ నుంచి vishnukumarraju ఉన్నారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేసే కూటమి అభ్యర్థి ఎంపిక కోసం చంద్రబాబు నిన్న విశాఖ నేతలతో సమావేశమయ్యారు. కూటమి అభ్యర్థి ఎంపిక కోసం వారి నుంచి అభిప్రాయాలు స్వీకరించారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీల బలాబలాలపై చర్చించారు. ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో వైసీపీ క్యాంపులు ఏర్పాటు చేసిందని, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను ఆ క్యాంపులకు తరలించారని టీడీపీ నేతలు చంద్రబాబుకు తెలిపారు. ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరైనా సరే గెలిపిస్తామని వారు భరోసా ఇచ్చారు. ఇప్పటికే చాలా మంది కూటమికి మద్దతు పలికారని వివరించారు. క్షేత్రస్థాయి పరిస్థితులను నివేదించాలని చంద్రబాబు పార్టీ నేతలకు సూచించారు. త్వరలోనే విశాఖ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది.